Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం కీరా దోసకాయ పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. వేసవి కాలంలో విస్తృతంగా సాగు చేసే కూరగాయల పంటల్లో కీరా దోసకాయ ఒకటి. దీన్ని భారతదేశంలో పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, హర్యానా, కర్ణాటక, పంజాబ్, ఉత్తరప్రదేశ్, అస్సాం రాష్ట్రాల్లో ఎక్కువగా పండిస్తున్నారు. ఇందులో తొంభై ఆరు శాతం నీరు, vitamin K, molybdenum, calcium, iron మరియు పొటాషియం వంటి మినరల్స్తో పాటు విటమిన్ బి, సి కూడా ఎక్కువ మోతాదులో ఉంటాయి. వంద గ్రాముల కీరా దోసకాయలో దాదాపు నాలుగు శాతం ప్రోటీన్, ఒకటి పాయింట్ ఐదు మిల్లీగ్రాముల ఐరన్, రెండు మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. ఇది చర్మ సమస్యలు, మూత్రపిండాలు, గుండె సంబంధిత సమస్యలను తగ్గించటంలో సహాయపడుతుంది. దీని విత్తనాల నుంచి తయారు చేసే నూనె మెదడుకు మరియు శరీరానికి చాలా మంచిది. కీరా దోసకాయ పంట సాగుకు వెచ్చని వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కానీ ఇది చలిని మరియు మంచును తట్టుకోలేదు. పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత పంట పెరుగుదలకు మంచిగా సహాయపడుతుంది. అయితే ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో పంట దిగుబడి తగ్గిపోతుంది. తేమ శాతం అధికంగా ఉన్నప్పుడు బూడిద తెగులు, డౌనీ మిల్డ్యూ, ఆంత్రాక్నోస్ వంటి వ్యాధుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది చలిని మరియు మంచును తట్టుకోలేదు. దీని సాగుకు నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీరు ఇంకే సారవంతమైన నేలలు, పీహెచ్ స్థాయి ఆరు నుండి ఏడు మధ్య ఉండే వదులైన నేలలు అనుకూలంగా ఉంటాయి. దీనిని వేసవి పంటగా జనవరి నుండి ఫిబ్రవరి నెలలో, అలాగే వర్షాకాలపు పంటగా జూన్ నుండి జూలై మధ్యలో సాగు చేస్తే మంచి దిగుబడిని పొందవచ్చు. విత్తడానికి ముందు నేలను వదులయ్యే వరకు రెండు నుండి మూడు సార్లు దున్నుకొని ఒక ఎకరాకు ఎనిమిది నుండి పది టన్నుల చొప్పున బాగా మాగిన పశువుల ఎరువు, రెండు వందల కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ముప్పై ఐదు కిలోల మ్యూరియేట్ ఆఫ్ పొటాషియం ఆఖరి దుక్కులో వేసుకొని కలియదున్నుకోవాలి. ఒక కిలో విత్తనానికి ఐదు ఎంఎల్ ఇమిడాక్లోప్రిడ్ ఎఫ్ఎస్, మూడు గ్రాముల థైరమ్ లేదా కార్బెండిజం ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకొని సాలుల మధ్య ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరం, మొక్కలకి మధ్య నలభై ఐదు నుండి యాభై సెంటీమీటర్ల దూరం పాటించి విత్తనాలను విత్తుకోవాలి. సాధారణంగా ఒక ఎకరాకి మూడు వందల నుండి నాలుగు వందల గ్రాముల విత్తనం అవసరమవుతుంది. మొక్కలు మొలకెత్తిన తర్వాత రెండు నుండి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు బోరాన్ లోపం రాకుండా ఉండటానికి ఒక లీటర్ నీటికి మూడు గ్రాముల బోరాక్స్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. విత్తనాలు విత్తిన ఇరవై నుండి ముప్పై రోజులకు ఒక ఎకరాకి నలభై ఐదు కిలోల యూరియాను వేసుకోవాలి. మొక్కలను నేల మీద అల్లించటం వల్ల పంటలో కలుపు తీయటం కష్టంగా ఉంటుంది. కాయల నాణ్యత తగ్గిపోతుంది మరియు కొన్ని సమయాల్లో మొక్కలు చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దీన్ని పై పందిరి లేదా అడ్డు పందిరిలను ఉపయోగించి మొక్కలు నేలకు తగలకుండా పెంచటం ద్వారా అధిక దిగుబడులను పొందవచ్చు. కింద ఉండే ఆకులను, కొమ్మలను తొలగించి ఒకే ఒక్క కొమ్మ పైకి వచ్చే విధంగా చూసుకొని సపోర్టుగా దారాలతో మొక్కలను పైకి కట్టుకొని మగ పువ్వుల శాతాన్ని తగ్గించి ఆడపువ్వుల శాతాన్ని పెంచటానికి పూతకు ముందు పది లీటర్ల నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాముల సైకోసిల్ లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల ఇథరిన్ని పిచికారీ చేసుకోవాలి. పూత మరియు కాయలు రాలిపోకుండా మొక్కపై నిలవటానికి ఒక లీటర్ నీటికి ఐదు గ్రాముల పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది శాతంలో ఉండే ఎన్పీకే ఎరువును మరియు సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల ఫ్లోనోఫిక్స్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇక ఇందులో నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే ఎండాకాలంలో దీనికి తరచుగా నీటిని ఇవ్వటం చాలా అవసరం. ఈ పంటకు మొత్తం పది నుండి పన్నెండు సార్లు నీటిని పెట్టాలి. విత్తే ముందుగా ఒకసారి నీటిని ఇవ్వటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తుతాయి. విత్తిన రెండు నుండి మూడు రోజులకు మళ్ళీ నీటిని ఇవ్వాలి. ఆ తర్వాత ప్రతి నాలుగు నుండి ఐదు రోజులకు ఒకసారి నీటిని అందించాలి. వర్షాకాలంలో నేలలోని తేమ శాతం మరియు వాతావరణ పరిస్థితులను బట్టి నీటిని ఇవ్వాలి. పంటకు డ్రిప్ మరియు మల్చింగ్ కవర్లను వినియోగించడం ద్వారా పంట యొక్క దిగుబడిని ఇరవై నుండి ముప్పై శాతం వరకు పెంచవచ్చు. కలుపును నివారించవచ్చు మరియు నీటిని యాభై శాతం వరకు ఆదా చేయవచ్చు. పంట ప్రారంభ దశలో పొలంలో కలుపు ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కలుపు నివారణకు నూట యాభై లీటర్ల నీటికి ఒకటి పాయింట్ ఆరు లీటర్ల గ్లైఫోసేట్ను కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక విత్తనాలు విత్తిన నలభై ఐదు నుండి యాభై ఐదు రోజులకు పంట కోతకు వస్తుంది. కాయలు పసుపు రంగులోకి మారకముందే ఆకర్షణీయమైన ఆకుపచ్చ లేదా పసుపు ఆకుపచ్చ రంగులో ఉన్నప్పుడే కోయటం మంచిది. సాధారణంగా పది నుండి పన్నెండు సార్లు పంటని కోయవచ్చు. సరైన సాగు పద్ధతులు పాటిస్తే ఒక హెక్టారుకు సగటున ఎనిమిది నుండి పది టన్నుల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కీరా దోసకాయ సాగుకు వెచ్చని వాతావరణం, పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. తేమ శాతం అధికంగా ఉన్నప్పుడు బూడిద తెగులు, డౌనీ మిల్డ్యూ, ఆంత్రాక్నోస్ వంటి వ్యాధుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది చలిని మరియు మంచును తట్టుకోలేదు. దీని సాగుకు నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీరు ఇంకే సారవంతమైన నేలలు, పీహెచ్ స్థాయి ఆరు నుండి ఏడు మధ్య ఉండే వదులైన నేలలు అనుకూలంగా ఉంటాయి. దీనిని వేసవి పంటగా జనవరి నుండి ఫిబ్రవరి నెలలో, వర్షాకాలపు పంటగా జూన్ నుండి జూలై మధ్యలో సాగు చేస్తారు. ఒక ఎకరాకు ఎనిమిది నుండి పది టన్నుల పశువుల ఎరువు, రెండు వందల కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ముప్పై ఐదు కిలోల మ్యారియేట్ ఆఫ్ పొటాష్ అవసరమవుతుంది. ఒక కిలో విత్తనానికి ఐదు ఎంఎల్ ఇమిడాక్లోప్రిడ్ ఎఫ్ఎస్, మూడు గ్రాముల థైరమ్ లేదా కార్బండిజం ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. సాలుల మధ్య ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరం, మొక్కలకి మధ్య నలభై ఐదు నుండి యాభై సెంటీమీటర్ల దూరం పాటించి విత్తనాలను విత్తుకోవాలి. సాధారణంగా ఒక ఎకరానికి మూడు వందల నుండి నాలుగు వందల గ్రాముల విత్తనం సరిపోతుంది. ఆడపువ్వుల శాతాన్ని పెంచడానికి పూతకు ముందు పది లీటర్ల నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాముల సైకోసిల్ లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల ఇథనాన్ని పిచికారీ చేసుకోవాలి. పూత మరియు కాయలు రాలిపోకుండా మొక్కపై నిలవటానికి ఒక లీటర్ నీటికి ఐదు గ్రాముల పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది శాతంలో ఉండే ఎన్పీకే ఎరువును మరియు సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల స్లోనోఫిక్స్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఫ్లోనోఫిక్స్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. డ్రిప్ మరియు మల్చింగ్ కవర్లను ఉపయోగించడం ద్వారా పంట దిగుబడిని ఇరవై నుండి ముప్పై శాతం వరకు పెంచవచ్చు, కలుపును నివారించవచ్చు మరియు నీటిని యాభై శాతం వరకు ఆదా చేయవచ్చు. కలుపు నివారణకు నూట యాభై లీటర్ల నీటికి ఒకటి పాయింట్ ఆరు లీటర్ల గ్లైఫోసేట్ను కలిపి పిచికారీ చేసుకోవాలి. ఒక హెక్టారుకు సగటున ఎనిమిది నుండి పది టన్నుల దిగుబడిని సాధించవచ్చు.